విశ్వాసం గొప్పది, అభిషేకం గొప్పది సిస్టర్? విశ్వాసం ఉంటేనే అభిషేకం ఉంటుంది. విన్నారా మెసేజ్? విన్నారా? విశ్వాసము దేవుని మాట వలన, దేవుని వాక్యం వల్ల మనకు కలుగుతుంది. అభిషేకం ఎలా కలుగుతుంది? అభిషేకం ఎలా కలుగుతుంది? ప్రార్థన, ఇంకా పరిశుద్ధత వలన. వెరీ గుడ్, చాలా కరెక్ట్గా పాయింట్ చెప్పారు. పరిశుద్ధత. ప్రార్థన చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు. పాపం చేస్తా ప్రార్థన చేస్తున్నారు, అబద్ధాలు చెప్తా ప్రార్థన చేస్తున్నారు, సినిమాలు చూస్తా ప్రార్థన చేస్తూ ఉన్నారు. అవునా కాదా? నిజం చెప్పండి. ఉండలా? వడ్డీలకి ఇస్తా, వడ్డీలు తీసుకుంటా, రకరకాలుగా ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు. ప్రార్థన అంటే ఇంట్రెస్ట్, భక్తి ఉంది, భక్తి ఉండి ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు. పరిశుద్ధత కలిగి ప్రార్థన చేసేవాళ్ళు కావాలి. అవునా కాదా? పరిశుద్ధతతో కలిగి ప్రార్థన చేస్తే నీకు అభిషేకం వస్తుంది. ఆమేన్. అభిషేకం నీ మీద ఉండాలంటే పరిశుద్ధ జీవితం మనకు కావాలి. హోలీ లైఫ్. నీలో పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు నీ నుండి అభిషేకం ఎక్కడికి పోదు. కానీ అభిషేకాన్ని ఎక్కువ చేసుకునే దాని కొరకు మనం ఏం చేయాలంటే ప్రార్థన, వాక్యము, ప్రార్థన వాక్యముతో విశ్వాసంతో ముందుకు పోతా ఉంటే అభిషేకం ఎక్కువైపోతూ ఉంటుంది, ఎక్కువైపోతూ ఉంటుంది. యెషయా గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనంలో, ఆ దినమున నీ మెడ మీదున్న కట్లు, నీ భుజం మీదున్న బరువు, భారము అంతా తీసివేయబడునని వాక్యం అంటా ఉంది. ఎందుచేతననగా కనుక ఆ దినమున నీవు బలిసినందున కాడి విరగ్గొట్టబడుతుంది, కాడి విరగ్గొట్టబడుతుంది. బలిసినందున మనం బలవాలా? చెప్పండి, బలవాలా? బాగా తినేసి బలవాలా? ఇంత లావుగా బలిసిపోవాలా? జిమ్ములు చేసి కండలు పెంచుకొని బలిసిపోవాలా? చెప్పండి. మాంసం, చేపలు, రొయ్యలు తిని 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 బలిసిపోయిన తర్వాత సాతాను కాడి విరగ్గొట్టాలా? సాతానికి బలవంతులంటే భయమా? లావుటోళ్ళని చూస్తే భయమా? శారీరకమైన యుద్ధంతో సాతాన్ని మనం జయించగలుగుతామా? వాడు కాడిని విరగ్గొట్టగలుగుతామా? బక్కోడు 2000 దెయ్యాలు పైన ఉన్నాయి, చూస్తే ఎముకలతో నిండుకోపోయి ఉన్నాడు. ఎముకల శరీరం, సంకెళ్ళు వేస్తే తెంచి వేస్తున్నాడు. మామూలు సూది దారం ఉంటుంది కదండి, ఊరికనే తుత్తునీలుగా చేసేస్తున్నాడు. ఎక్కడిది అంత బలం? లోపలున్న దురాత్మ శక్తుల వలన, లోపలున్న దయ్యపు శక్తుల వలన వానికి పక్కకున్న ఎముకలుగా ఉన్న సంఖ్యల్ని తెంచి పారేస్తున్నాడు. టైసన్కి వేయండి సంఖ్యలు తెంచుతాడా?
WWFలో పెద్ద పెద్ద బలవంతులు ఉన్నారు. ఒక ఇతను తీసుకొని వచ్చి కాళ్ళు చేతులు సంకెళ్ళు వేసేస్తే తెంచుకోగలుగుతారా? తెంచుకోగలుగుతారా? తెంచలేరు. కానీ బక్కోడు ఏమి తినటం లేదు, కొండల్లో లోయల్లో సమాధుల్లో నివాసం ఉంటా ఉన్నాడు. ఒక మాట అంటే అఘోరి లాంటోడు వాడు కదా. వానికి ఎన్నో మార్లు సంఖ్యలు వేసినా కానీ వాడు దాన్ని తుత్తునీలు చేసేసాడంట. మీకు ఒక విషయం తెలుసా? ఒక కుటుంబము కాదు, ఒక ప్రాంతము కాదు, ఒక కులము వాళ్ళు కాదు, కానీ ఒక దేశమంతా వాణ్ణి సాధు చేయలేకపోయారు. గెదరేనీలు అనేటువంటి దేశంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా వాణ్ణి సాధు చేయలేకపోయారు. ఒక దేశం సాధు చేయలేకపోయింది. ఒక వ్యక్తిని దేవుడు కొన్ని నిమిషాల్లో సాధు చేశాడు. ఆయన మాట, ఆయన అభిషేకం రా బయటకు అనగానే వాళ్ళు ఉన్న దెయ్యాలన్నీ పందుల మీదకి వెళ్ళినాయి. పందులు మాకు వద్దయ్యా దెయ్యం అన్నారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. పందులు దెయ్యాన్ని ఉంచుకునేదానికి ఉంచుకోలా. పంది అంటే అపవిత్రమైన జంతువు. పందిని ఎవరైనా తింటారంటే అసహించుకుంటాం. పంది చతుష్పాద జంతువు, ఎప్పుడు మురికిలోనే ఉంటుంది, మురికి కూపంలోనే ఉంటుంది, గబ్బు. ఇలాంటి పంది దెయ్యం వెళ్ళి ఆ పందిలోకి జ్వరబడితే పందులు ఉంచుకోలేదు. ఉంచుకున్నాయా? ఉంచుకోలే. వద్దు నాకు పంది, దెయ్యమే వద్దు నాకు అనుకొని వెళ్ళి ఒక్కసారిగా ప్రపాతముగా వెళ్ళి సముద్రంలో పడి చచ్చిపోయా. కానీ దురాత్మల్ని ఉంచుకోలేదంట. కానీ మనుషులు ఉంచుకుంటున్నారు. మనుషులు సాతాను యొక్క ఆత్మలతో కాపురాలు చేస్తున్నారు, దురాత్మలతో జీవిస్తూ ఉన్నారు, సహజీవనం కలిసి. రకరకాలైన దెయ్యాలు, ఇంకా మీకు తెలుసు, రకరకాలైన దెయ్యాలతో. హల్లెలూయా. కనుక నీవు ఆ దినమున బలిసినందున నీ కాడి నీ మెడ మీద నుండి నీ భుజము మీద నుండి తీసివేయబడును. నువ్వు బలిసినందున అంటే ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే అనాయింటింగ్ అని ఉంటుంది. అనాయింటింగ్. నీ మీద ఎప్పుడైతే దేవుని అభిషేకం వస్తుందో నీ మీదున్న కాడి అన్నీ విరగొట్టబడిపోతుంది. దేవుని అభిషేకం నీ మీదకి దిగి వస్తూ ఉంటుందో నీ మీద ఉన్న బరువు, సాతానుగాడు పెట్టిన ఏమేమి చిక్కుముడులు, బరువులు, ఆ యొక్క ఘోరమైన క్రియలు, నువ్వు నిన్ను బంధించి ఉంచినటువంటి క్రియలు, ఆ బలహీనతలు అన్నీ దేవుని అభిషేకము ద్వారా అవన్నీ ఛేదించబడిపోతాయి, లయం చేయబడిపోతాయి, అవన్నీ విరగ్గొట్టబడుతుంది. హల్లెలూయా. అభిషేకం సిద్ధముగా ఉంది, అభిషేకం సిద్ధముగా ఉంది. దేవుడు మనల్ని అభిషేకించే దాని కొరకు సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే దేవుని వాక్యం అంటా ఉంది, ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ ఆయన మిమ్మల్ని అభిషేకిస్తాడు. ఆ విధమైన బాప్తిసంలోకి నడిపించేదానికి యేసు ప్రభు రెడీగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను అభిషేకించేదానికి నీవు బలిసి ఉన్నావా? నీవు సిద్ధంగా ఉన్నావా? మనం సిద్ధపడి ఉన్నామా? ఆ అభిషేకం నీ మీదకి దిగి వచ్చేదాని కొరకు నీవు సిద్ధముగా ఉండాలి. You are prepared. సిద్ధపాటు కలిగి ఉంటే దేవుడు నిన్ను అభిషేకిస్తాడు. దేవుని ఆత్మ నీ మీదకి అభిషేక తైలం కుమ్మరించినప్పుడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఏం కావాలంటే బలవడం అంటే మనం ఆ స్థితిలోకి రావాలి. ఆ పరిస్థితిలోకి వస్తే నీ మీదకి దేవుని అభిషేకం సిద్ధముగా ఉంది, సిద్ధముగా ఉంది. అభిషేకం వస్తే కాడి విరగ్గొట్టిపోద్ది. నీ మెడ మీద నువ్వు మోస్తున్న సాతాను పెట్టిన ఆ బంధకాలు, ఆ బరువులు, ఆ శాపాలు, ఆ దోషాలు అన్నీ తొలగిపోతాయి, లయమైపోతాయి. You are free. భారం చూడండి, భారంతో ఒక వ్యక్తికి మెడకి ఎన్నో బరువులు పెట్టి వేసేయండి. ఇన్ని బ్యాగులు ఒకరు వ్యక్తి మోసుకొని వెళ్ళగలుగుతారా? ఇప్పుడు అక్షయ్ ఉన్నాడు, బాబీ ఉన్నాడు. అక్షయ్ మీద ఇంత పెట్టేసేమనుకోండి, తల మీద ఇంత బరువు. బాబీ ఉన్నాడు. వీళ్ళిద్దరిలో ఎవరు బాగా స్పీడ్గా వెళ్ళిపోగలుగుతారు? ఎవరు వెళ్ళగలుగుతారు చెప్పండి? ఏ పనికైనా ఏ పరిస్థితికైనా ఎవరు ముందుగా పోగలుగుతారు? బరువు ఉండేవాడు పోగలుగుతాడా? బరువు లేనివాడు స్పీడ్గా పోగలుగుతాడా చెప్పండి? బరువు లేనివాడే. ఇప్పుడు సాతానుడు ఏం చేస్తున్నాడంటే అనేక మంది మీద కాడి పెట్టేస్తున్నాడు, బరువులు పెట్టేస్తున్నాడు. మెడ మీద బరువు, భుజముల మీద బరువు పెట్టి వాడు ఏం చేస్తున్నాడంటే తిప్పుతా ఉన్నాడు. అందుకనే వీళ్ళు ఏం చేయబోతున్నారంటే దేవుని బిడ్డలు సరిగా తిరగలేకపోతా ఉన్నారు. హల్లెలూయా. ఆ బరువును మోసుకునే దానికే జీవితం అయిపోతా ఉంది. ఈ దినమున బరువు నీ యొద్ద నుండి తొలగించబడాలి. సిద్ధపాటుగా ఉందా? ఏ బరువులతో ఉన్నామో, ఏ కాడితో ఉన్నామో, దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధపడి ఉన్నావా? ఎంతకాలం మోస్తాం ఆ బరువు? ఎంతకాలం ఆ కాడి కింద ఉంటాం? దేవుని కాడి కిందకి వెళ్తాం. ఆయన కాడి చాలా సులువైనది, చాలా తేలికైందంట. ఆ కాడి కింద వస్తావా? ఈ కాడి కిందనే ఉండిపోతావా? చెప్పండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.